హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు లైనింగ్ బ్లౌజ్ ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలి అనేది వీడియోలో చూద్దాం. ముందుగా బ్యాక్ పార్ట్ లైనింగ్ జాయింట్లు అయితే వేసుకోవాలి. నెక్స్ట్ ఇలా ఫ్రంట్ పార్ట్ కూడా ఎదురెదురుగా వీడియోలో చూపించిన విధంగా పెట్టుకొని జాయింట్లు అయితే వేసుకోవాలి. ఎక్కడ ముడతలు రాకుండా నీట్గా సర్దుకుంటూ ఇలా జాయింట్లు అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఒకటైతే కుట్టాం కదా, ఇప్పుడు నెక్స్ట్ రెండోది కూడా అదే విధంగా జాయింట్ చేసుకోవాలి. తర్వాత ఫ్రంట్ పార్ట్ జాయింట్లు అయిపోయిన తర్వాత హ్యాండ్స్ కూడా లైనింగ్ మెయిన్ క్లాత్ రెండు ఈ విధంగా పెట్టుకొని జాయింట్లు అయితే వేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్స్కి వచ్చేసి అతుకులు పడతాయండి. ఇక్కడ నేను మెయిన్ క్లాత్ అయితే కొంచెం ఎగస్ట్రానే తీసుకున్నాము. ఇప్పుడు లైనింగ్ క్లాత్ ఈ విధంగా వేసుకొని జాయింట్లు వేసుకున్న తర్వాత మనకి లైనింగ్ క్లాత్ వచ్చేసి జాయింట్ వేయాలి కదా, అది ఎలా వేయాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. ఇప్పుడు జాయింట్లు వేసిన తర్వాత అంటే పక్కన మనం అతుకులన్నీ కుట్టేసాం కదా, అలా కుట్టిన తర్వాత ఎగస్ట్రా ఖర్చు ఉన్నవన్నీ కట్ చేసుకోవాలి క్లాత్ని. ఇప్పుడు చుట్టూ కటింగ్ చేసుకున్న తర్వాత మనకి లైనింగ్ హ్యాండ్స్ లైనింగ్ జాయింట్ వేయాలి కదా, అది ఇలా క్లాత్ని తీసుకొని వీడియోలో చూపించిన విధంగా ఇలా అతుకైతే వేసుకోవాలి. ఇలా అతుకైతే జాయింట్ చేసుకున్న తర్వాత ఎగస్ట్రా క్లాత్ని కటింగ్ అయితే చేసుకోవాలి. ఇలా ఒక సైడ్ జాయింట్ అయితే వేసుకున్నాం కదా, ఇప్పుడు నెక్స్ట్ పక్క సైడ్ కూడా ఇదే ప్రకారం క్లాత్ తీసుకొని జాయింట్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు అక్కడ జాయింట్ చేసుకున్న తర్వాత పైన అంట కుట్టులాగా ఇంకో కుట్టు వేసుకోవాలి. ఆ కుట్టు వేస్తే మనకి గట్టిగా ఉంటుంది, ఊడిపోకుండా. ఇలా కుట్టిన తర్వాత హ్యాండ్స్ నీట్గా పెట్టుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ జాయింట్లు కూడా వేసేసుకున్నాం కదా. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ తీసుకొని దానికి నడుం బెల్ట్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. నడుం బెల్ట్కి క్లాత్ వచ్చేసి 1.5 ఇంచ్ వెడల్పుతో ఉన్న క్లాత్ని తీసుకొని ఇలా స్ట్రైట్గా జాయింట్లు అయితే వేసుకొని నడుం బెల్ట్కి జాయింట్ అయితే వేయాలి. ఇలా వేసుకున్న తర్వాత స్ట్రైట్గా మళ్ళీ దాన్ని మధ్యలోకి అంటకుట్టు అయితే వేసుకోవాలి. ఇప్పుడు అంటకుట్టు వేసిన తర్వాత దీన్ని లోపలికి మడిచి పైన ఇంకో గట్టి కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనకి హెమ్మింగ్ చేసేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. తర్వాత హెమ్మింగ్ చేసిన తర్వాత ఆ కుట్టు అనేది ఊడదీసేయచ్చు. ఇప్పుడు నడుం బెల్ట్ కుట్టాను కదా, కుట్టిన తర్వాత మనకి షోల్డర్కి మధ్యలోకి స్ట్రైట్గా ఉండేలా ఇలా మర్చుకొని ఒక హాఫ్ ఇంచి ఇలా మార్కింగ్ అయితే వేసుకొని 3.5 లేదా 4 ఇంచుల పొడవుతో ఇలా మార్క్ వేసుకొని బ్యాక్ డాట్స్ అయితే వేసుకోవాలి. అర్థమైంది కదా? బ్యాక్ పార్ట్లో ఒక హాఫ్ ఇంచి ఈ విధంగా మడతేసుకొని 4 ఇంచులు 4 ఇంచులు వచ్చేలా ఒక మార్కింగ్ వేసుకొని ఇలా క్రాస్గా ఒక కుట్టు అయితే కుట్టుకోవాలి. ఇలా కుట్టిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనేది తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ ముందుగానే మనకి ఫ్రంట్ పార్ట్ డాట్స్ అనేది మార్కింగ్ చేసాం కదా, దాని ప్రకారం టక్స్ ఇచ్చుకొని ఇంకా స్ట్రైట్గా స్టిచ్చింగ్ అయితే చేసుకోవటమే. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ డాట్స్ వచ్చేసి స్ట్రైట్గా మనం కుట్టేసుకుంటాము. అంటే మనకి బాగా అలవాటైన వాళ్ళైతే ఇది ఒకేసారి కుట్టేసుకోవచ్చు. అది కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి మనకి లైనింగ్ క్లాత్ జాయింట్ చేసుకున్నప్పుడు ఇలా మెయిన్ డాట్ కుట్టుకునేటప్పటికి మనకి శారీలో క్లాత్ వచ్చేసి ముడతలు ముడతలుగా వస్తుంది కదా, అలా రాకుండా మనము మెయిన్ డాట్లు మార్కింగ్ వేసుకుంటాం కదా, అక్కడ స్ట్రైట్గా ఒక లైన్ లాగా వీడియోలో చూపించిన విధంగా ఇట్లా కుట్టుకోవాలి. ఇలా కుట్టుకుంటే మనం కుట్టుకునే డాట్స్ దగ్గర ముడతలు లేకుండా నీట్గా వస్తుంది. ఈ విధంగా కుట్టుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ కూడా బాగా కుదురుతుంది, అంటే ముడతలు రాకుండా బాగా కుదురుతుంది ఈ విధంగా అయితే కుట్టుకుంటే. ఇలా మూడు డాట్లు ఈ విధంగా అయితే కుట్టుకోవాలి. చూసారు కదా, ఇవి ఈ విధంగా 3 డాట్లు వేసుకున్న తర్వాత ఫ్రంట్ షేప్ చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా రెండో ఫ్రంట్ పార్ట్ కూడా కుట్టుకోవాలి. ఇలా మనం కుట్టుకున్న తర్వాత గోరుతో ఈ విధంగా రఫ్ చేస్తే మనకి షేప్ అనేది నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా కుట్టుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్లు అనేది తీసుకొని ఈ విధంగా ఒకదానికి ఒకటి ఎదురుగా ఉండేలా చూసుకొని శారీలో క్లాత్ ఉంటుంది కదా, బ్లౌజ్ క్లాత్, అది ముందు కింద పెట్టుకొని దానిపైన లైనింగ్ క్లాత్ మనం కట్ చేసుకున్నాం కదా, ఆ క్లాత్లు ఈ విధంగా పెట్టుకొని కొంచెం స్టిఫ్గా ఉండాలి అంటే లోపల వేరే క్లాత్ అయినా వేసుకొని ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. ఇలా షేప్ బెల్ట్ కుట్టుకున్న తర్వాత దాన్ని ఇలా స్ట్రైట్గా ఒక కుట్టు వేసిన తర్వాత దాన్ని క్లాత్ పక్క సైడ్కి మడతేసుకొని పైన ఇంకొక కుట్టు వేసుకోవాలి. ఇలా మర్చుకొని వేసుకున్న తర్వాత మనకి షేప్ బెల్ట్ రెండు కరెక్ట్గా ఉన్నాయా లేవా చూసుకొని ఎగస్ట్రా క్లాత్ని కటింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు అలా కటింగ్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ తీసుకొని షేప్ బెల్ట్లు వచ్చేసి రెండిటికి ఈ విధంగా జాయింట్లు అయితే వేసుకోవాలి. జాయింట్లు వేసుకున్న తర్వాత పైన అంటకుట్టు వేసుకోవాలి. ఈ విధంగా షేప్ బెల్ట్లు అవి జాయింట్లు అయితే చేసుకోవాలి. ఇప్పుడు రెండు షేప్ బెల్ట్లు జాయింట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఉక్సులు పట్టి వేసుకోవాలి. ఉక్సులు పట్టి వచ్చేసి ఏ సైడ్ వేసుకోవాలో ఒకసారి చెక్ చేసుకొని రెండు మడతల మీద ఒక 1 ఇంచ్ ఉండేలా చూసుకొని ఈ విధంగా ఉక్సులు పట్టి అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి.
నెక్స్ట్ వచ్చేసి కాజాల పట్టి. కాజాల పట్టి వేసేటప్పుడు రెండు మడతల మీద 2 ఇంచులు ఉండేలాగా క్లాత్ని తీసుకొని తిరగ వైపు వేసుకొని ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా కుట్టుకొని మళ్ళీ మంచి వైపుకి మడత వేసుకొని ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కాజాల పట్టి అయితే కుట్టుకోవాలి. ఇప్పుడు రెండు కాజాల పట్టి ఉక్సులు పట్టి కుట్టిన తర్వాత రెండు ఎక్కువ తక్కువ ఉన్నాయో లేవో చూసుకొని సర్చ్ చేసుకోవాలి. ఇప్పుడు అలా కుట్టిన తర్వాత బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి షోల్డర్స్ జాయింట్లు అయితే చేసుకోవాలి. ఇక్కడ నెక్ జారకుండా చంక వైపు నెక్ వైపు వచ్చేసి ఒక 3/4 ఇంచు ఉండేలా, చంక భుజం వైపు అటు హాఫ్ ఇంచు ఉండేలా ఈ విధంగా జాయింట్ అయితే వేసుకోవాలి. షోల్డర్ దగ్గర ఆ విధంగా రెండు కుట్లు అయితే వేసుకోవాలి. ఇప్పుడు అలా జాయింట్ చేసుకున్న తర్వాత మనకి శారీలో ఆపోజిట్ క్లాత్ తీసుకొని పైపింగ్ అయితే వేసుకోవాలి. నేను ఇలా క్రాస్ పట్టీలు అయితే తీసుకున్నాను. తీసుకొని అది 1.5 ఇంచి వెడల్పు ఉండేలా ఇలా క్రాస్గా ముక్కలు అయితే తీసుకొని జాయింట్ చేసుకొని ఇక్కడ మెడకైతే జాయింట్ అయితే వేస్తున్నాను, మెడపట్టి అయితే వేస్తున్నాను. ఇప్పుడు మెడపట్టి వేసిన తర్వాత మనకి మొత్తము అక్కడక్కడ టక్స్ అనేది పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే మనకి రౌండ్ షేప్ నీట్గా కుదురుతుంది. మనము ఈ మెడకి పట్టి వేసేటప్పుడు ముందే 1.5 ఇంచు ఉండేలా చూసుకొని వెడల్పు ఒక సైడు అంచులు కుట్టుకొని ఈ విధంగా జాయింట్లు అయితే చేసుకోవాలి. మెడ పట్టి అయితే జాయింట్ చేయాలి. అలా జాయింట్ చేసిన తర్వాత అక్కడక్కడ టక్స్ అయితే ఇచ్చుకొని ఈ విధంగా దాన్ని పక్కకు మలుచుకొని ఈ విధంగా గోరుతో రఫ్ చేసినట్లయితే మనకి నీట్గా ఉంటుంది ఫినిషింగు. ఇప్పుడు ఇలా అన్న తర్వాత మనకి పైపింగ్ వేసుకున్నట్టు ఎంత సన్నగా కావాలి అంటే అంత సన్నగా ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఇలా మడుచుకుంటూ పైపింగ్ అయితే వేసుకోవాలి. నేను చెప్పేది మీకు అర్థం కాకపోతే ఒకటికి రెండు సార్లు వీడియో అయితే చూడండి, చూస్తే అర్థమవుతుంది. వీడియోలో చూసిన విధంగా ట్రై చేయండి.
ఇలా ఎంత సన్నగా అయితే అంత సన్నగా పైపింగ్ అయితే కుట్టుకోవాలి. ఇక్కడ మెడపట్టి వేసేటప్పుడు క్లాత్ను మడికి అస్సలు లాగినట్టుగా చెయ్యకూడదు. అలా లాగుతా మనం మెడపట్టి వేసాము అంటే మనకి నెక్ అనేది సాగిపోతుంది. అలా నెక్ లాగకుండా ఫ్రీగా వదులుతా మనం మెడపట్టి అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇక్కడ స్టార్టింగ్ కానీ ఎండింగ్ కానీ మనం స్టార్ట్ చేసినప్పుడు ఎండింగ్ అయిపోయినప్పుడు మొత్తం రఫ్ లాగటం మడికి మర్చిపోవద్దు. చూసారు కదా ఎంత సన్నగా పైపింగ్ అయితే వచ్చిందో. అలా పైపింగ్ వేసిన తర్వాత మనం హెమ్మింగ్ చేసుకోవాలి అనుకుంటే చేసుకోవచ్చు, లేదంటే ఇలా మళ్ళీ డబల్ స్టిచ్ అయితే వేసుకోవచ్చు. నేను ఇక్కడ డబల్ స్టిచ్ అనేది వేసాను. ఇలా డబల్ స్టిచ్ వేసినా కూడా ఫినిషింగ్ బాగానే ఉంటుంది. ఇప్పుడు మెడపట్టి అయితే స్టిచ్చింగ్ అయిపోయింది కదా. నెక్స్ట్ వచ్చి హ్యాండ్స్ కూడా పైపింగ్ వేయాలి కదా. హ్యాండ్స్కి స్ట్రైట్గా క్లాత్ అయితే కటింగ్ చేసుకొని ఒక 1 ఇంచ్ ఉండేలా చూసుకొని ఈ విధంగా జాయింట్లు వేసుకొని ఒక పక్క అంచులు ఈ విధంగా మడుచుకొని కుట్టుకోవాలి. అలా కుట్టిన తర్వాత మనకి హ్యాండ్స్ మంచి వైపు పెట్టుకొని మనము క్లాత్ జాయింట్ చేసే క్లాత్ ఉంటుంది కదా, అది తిరగ వైపు పెట్టుకొని ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత గోరుతో ఈ విధంగా రఫ్ లాగేసి మనకి ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా ఈ విధంగా పైపింగ్ అయితే కుట్టుకోవాలి. అలా కుట్టుకున్న తర్వాత మళ్ళీ డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా డబల్ స్టిచ్ అనేది వేసుకుంటే హెమ్మింగ్ చేసే పని ఉండదు.
ఇప్పుడు దీనికి లోతు ఏ విధంగా తీయాలి అంటే మనకి హ్యాండ్స్ వచ్చేసి ఒకటి మంచి వైపు పెట్టుకోవాలి, రెండోది తిరగ వైపు పెట్టుకొని ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక సైడు ఈ విధంగా ఒక 3/4 ఇంచు వచ్చేలా చూసుకొని ఇలా క్రాస్ అయితే తీసుకోవాలి హ్యాండ్స్కి. ఇలా తీసుకొని మనము లోతు తీసిన వైపు ఒక టక్స్ అనేది పెట్టుకుంటే మనము అక్కడ జాయింట్ చేసేటప్పుడు మనకు అర్థమవుతుంది. ఈ విధంగా కటింగ్ చేసుకున్న తర్వాత అవి మళ్ళీ ముక్కలు విడిపోకుండా ఉండాలంటే ఇలా మళ్ళీ పైన ఒక స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు అలా వేసుకున్న తర్వాత మనకి క్రాస్ తీసిన భాగం వచ్చేసి ఫ్రంట్ వైపుకు వచ్చేలా చూసుకొని ఈ విధంగా షోల్డర్ దగ్గర నుంచి అంటే మధ్యలో నుంచి స్టార్ట్ చేసి కుట్టుకోవాలి. ఇక్కడ కుట్టుకునేటప్పుడు మనం పాదం ఇంచు ఉండేలా కరెక్ట్గా ఎండింగ్ మనకి స్టార్టింగ్ కానించి ఎండింగ్ వరకు ఒకటే లెవెల్గా ఉండేలాగా చూసుకొని పాదం ఖర్చు ఉండేలా చూసుకుంటూ కుట్టుకోవాలి. ఇప్పుడు ఒక సైడ్ కుట్టాం కదా, ఇలా మళ్ళీ ఈ విధంగా తిప్పుకొని మరో సైడ్ వైపు కూడా అదే ప్రకారం ఒక పాదం ఖర్చు ఉండేలా కుట్టుకోవాలి. ఇలా కుట్టుకుంటే ఏదన్నా ఎక్కువ తక్కువలుగా ఉన్నా కూడా నీట్గా వస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఎగస్ట్రా రెండోసారి స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. అదే కుట్టు మీద మళ్ళీ కుట్టు అయితే వేసుకోవాలి. ఇదే విధంగా రెండో హ్యాండ్ కూడా కుట్టుకోవాలి. మనం ఇలా కుట్టుకున్న తర్వాత గోరుతో మడికి ఇలా రఫ్ చేస్తే నీట్గా ఉంటుంది. ఇప్పుడు తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ ఈ విధంగా మడుచుకొని మనకి నడుం లూజ్ ఎంత ఉందో కొలుచుకొని దాన్ని నాలుగో భాగంగా చేసుకొని అక్కడ మార్కింగ్ అయితే వేసుకోవాలి నడుం అది బ్యాక్ పార్ట్కి. తర్వాత ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి కాజాల పట్టీ సైడు కాజా పట్టీకి కొలుచుకోవాలి, కుట్టు లాస్ట్ కుట్టు ఎక్కడుందో అనేది. తర్వాత ఉక్సులు పట్టీ వైపు అది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందో అక్కడి నుంచి ఉక్సులు పట్టీ వైపు కూడా లాస్ట్ కుట్టు ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఒక మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ని ఈ విధంగా డబుల్ ఫోల్డింగ్ లాగా చేసుకొని ఆది బ్లౌజులో హ్యాండ్ లూజ్ ఎంత ఉందో కొలుచుకొని ఈ విధంగా మార్కింగ్ వేసుకొని స్టార్టింగ్ రఫ్ లాక్కోవాలి. ఇలా రఫ్ లాగి ఇక్కడ మధ్యలో మరో కుట్టు స్ట్రైట్గా రావటానికి కొలుచుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనకి చంకలో ఇక్కడ చంక రౌండ్ ఎంత ఉందో అనేది, అంటే చంకలో లూజ్ ఎంత ఉందో ఈ విధంగా ఆది బ్లౌజ్ తీసుకొని ఒక మార్కింగ్ అయితే వేసుకొని స్ట్రైట్గా అయితే కుట్టుకోవాలి.
ఇలా స్ట్రైట్ కుట్టుకున్న తర్వాత ఇక్కడ చంక దగ్గర నుంచి కింద మనం నడుం బెల్ట్ వైపు ఒక కుట్టు, ఫ్రంట్ పార్ట్కి ఒక మార్క్ అనేది వేసాం కదా, ఆ రెండు మార్కింగు ఒకే చోటకు వచ్చేలా పట్టుకొని ఈ విధంగా స్ట్రైట్గా అయితే కుట్టుకోవాలి. ఇదే ప్రకారం రెండో హ్యాండ్కి కూడా జాయింట్లు అయితే సైడ్ జాయింట్లు అయితే చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనకి ఫ్రంట్ పార్టు నడుం లూజు అన్నీ కరెక్ట్గా వచ్చినాయా లేవా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ నడుం లూజ్ అయితే సరిపోయింది, కరెక్ట్గా వచ్చింది. ఇక్కడ ఫ్రంట్ కూడా లూజు సరిపోయిందా లేదని ఉక్సులు పట్టి వైపు ఉక్సులు పట్టి, కాజాల పట్టి వైపు దేనికి దానికి ఎదురుగా కొలుచుకోవాలి. అక్కడ కరెక్ట్గా వచ్చిందా లేదా చూసుకొని తర్వాత ఎగస్ట్రా 2 కుట్లు 3 కుట్లు ఈ విధంగా ఎగస్ట్రా అయితే వేసుకోవాలి. అంతేనండి, లైనింగ్ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. మీకు మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.